బాలరాజు, కావేరి అలాగే చిన్ని అయితే అందరూ స్కూల్ దగ్గరికి అయితే వచ్చి ఇంకా అందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా చందునైతే చిన్ని పలకరిస్తుంది. అప్పుడు ఇంకా చందు అయితే ఇంకా బాగున్నారా మామయ్య అని చెప్పని అడుగుతూ ఉంటే తను ఇంకా తప్పు చేయలేదని చెప్పని చందు అయితే తెలుసుకొని తనని బాగున్నారా మామయ్య అని చెప్పని అంటే ఇంకా బాలరాజు అయితే నీ చిన్న మనసుకి నీ తప్పు లేదు, నేను తప్పు చేయలేదని చెప్పని అనిపించిందిరా అని చెప్పని అంటే, అవును మామయ్య మీరు తప్పు చేయలేదని చెప్పని నాకు తెలిసింది, అందుకే మిమ్మల్ని బాగున్నారా అని అడుగుతున్నానంటే ఈ లోపల లోహిత్ అయితే వచ్చి నువ్వు నాన్నని చంపేసిన వాళ్ళతో కూడా ఇలాగే మాట్లాడతావా, ఇప్పుడు మమ్మల్ని కూడా చంపేయాలని చెప్పని వచ్చావా నువ్వు అంటే ఇంకా చందు అయితే నువ్వు నమ్మేవరా నాకు అది చాలని చెప్పని చందునైతే దగ్గరకు తీసుకుంటాడు. ఇంకా కావేరి చిన్ని కూడా అయితే మీరు ముగ్గురు నమ్మకుండా ఉండుంటే నా పరిస్థితి ఎలా ఉన్నో చందు అంటే, లేదు మావయ్య మీరు తప్పు చేయలేదని చెప్పని నాకు తెలిసింది, కానీ ఒకటే అడుగుతున్నాను మావయ్య, మా నాన్నని చంపిన వాళ్ళని మీరు చట్ట శిక్ష వేసేలా చేయండి, నాకు అదే కావాలి అని చెప్పనంటే అదొక్కటి చేయండి అని చెప్పని అంటుంది. కానీ నాగవల్లి అయితే మహి అయితే చిన్ని కోసం గిఫ్ట్ కొన్నాడని చెప్పనంటే దానికోసం గానైతే దీన్ని అసలు గిఫ్ట్ అవసరం లేదని చెప్పని కింద తోసిపోతే అది పడిపోకుండా అయితే మహి పట్టుకుంటాడు. చూసావా పిన్ని, నా ఫ్రెండ్ కోసం నేను ఇష్టపడి తీసుకుంటుంటే అది కింద పడిపోతుంది, ఎలా పట్టుకున్నానంటే నువ్వు మీ నాన్నకి నేను మీ నాన్నకి నాకు నీకు ముగ్గురు ఆ కుటుంబంతో శత్రుత్వం ఉంది, కానీ నీకు మాత్రం ఆ చిన్ని మీద ఫ్రెండు. ఆ గిఫ్ట్ని అయితే చూసి ప్రతి క్షణం తను ఇంకా నాకు బాధ పెట్టేదానికి ఈ మహి ఇలా చేస్తున్నాడు అని చెప్పని అంటుంది. ఇంకా మహి అయితే ఫస్ట్ మొదటి మొదటిసారి మళ్ళీ స్కూల్కి వెళ్తున్నానని ఫ్రెండ్స్కి అన్ని గిఫ్ట్లన్నీ కొనుక్కుంటూ ఉంటాడు.